హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యాక్టర్ హేమంత్ నాయుడు. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇప్పుడు ఒక చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నాం. టాపిక్ ఏంటంటే re release, not pre release, only re release. Re release అంటే twenty years back, ten years back release అయిన సినిమాలని మళ్ళీ రిలీజ్ చేయటం. దాని మీద సినిమా ఇండస్ట్రీకి మంచి ప్రాఫిట్ ఉంటుంది. నెక్స్ట్ అదర్వైజ్ ఏంటంటే ప్రొడ్యూసర్ బాగా లాభపడతారు. ప్రొడ్యూసర్ బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది, ఇండస్ట్రీ బాగుంటే ఆర్టిస్టులు బాగుంటారు, టెక్నీషియన్లు బాగుంటారు, టోటల్ సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. టాలీవుడ్లో ఈ ట్రెండ్ అనేది రెండు వేల ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ స్టార్టింగ్ ఖుషీ మూవీ నుంచి అలాగా చాలా సినిమాలు రిలీజ్ అయినాయి. అప్పుడు చూడలేని సినిమాలు ఇప్పుడు థియే- థియేటర్లో చూస్తే ఫ్యాన్స్కి కానీ చూసే వాళ్ళకి కానీ మంచి కిక్ ఉంటుంది. ఆ కిక్ ఉండే లెక్కే వేరు. ఓకే, దీనివల్ల నేను మనం చెప్పుకోబోయే ఇదేంటంటే ఫస్ట్ ప్రొడ్యూసర్ లా పడతాడు, ఇండస్ట్రీ బాగుంటుంది, టెక్నీషియన్స్ బాగుంటారు, ఆర్టిస్టులు బాగుంటారు, టోటల్గా సినిమా ఇండస్ట్రీ మైనస్ నుంచి ప్లస్లోకి వస్తుంది. అది ఓకేనా? ఇకపోతే లాస్ట్ బట్ not least నాదొక చిన్న సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారిది జానీ గీతార్ట్స్ అరవింద్ గారిని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను అనమాట. జానీ రీరిలీజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఎలా అంటే ఇప్పుడు సినిమా వచ్చేసి దగ్గర దగ్గర two hours fifty five seconds ఉంది, two hours fifty five minutes ఉంది కాబట్టి దాన్ని బాగా ట్రిమ్ చేసేసి టూ అవర్స్ ట్వంటీ మినిట్స్కి పెట్టేస్తే సినిమా కల్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది, ఇంకా బాగుంటుంది. ఆ, అప్పుడు రాని డబ్బులు, if you don't mind, నా చిన్న suggestion, small suggestion as a యాక్టర్గా చెప్తున్నాను నేను, ఇప్పుడు వస్తాయి. ఎందుకంటే as a Pawan Kalyan hard core fan కాబట్టి నా ఆవేదన. Thank you, thank you friends, bye. ఓకేనా? Bye. This is actor Hemanth Naidu.